ప్రైజ్ లార్డ్ అండి. మరి ఈరోజు మనము కీర్తనలు యాభై ఒకటి కీర్తనలు యాభై ఒకటో అధ్యాయము. ఎందుకంటే దావీదు మహారాజు ఊరియా భార్య బెత్షెబాతో పాపం చేసినప్పుడు నాతాను ప్రవక్తని దేవుడు దావీదు దగ్గరికి పంపిస్తాడు. అప్పుడు అవును నాదే తప్పు, నేనే పొరపాటు చేసినా అని మరి దావీదు ప్రభు దగ్గర పశ్చాత్తాపడతాడు. మనం కూడా ఎన్నో తప్పులు చేస్తాం కదండి, ఎన్నో పాపాలు చేస్తాం కదండి. కానీ పశ్చాత్తాపడం పశ్చాత్తాపడితేనే మనల్ని దేవుడు క్షమిస్తాడు. పశ్చాత్తాపడకుండా మన పాపం మనలోనే ఉంటే మనల్ని క్షమించడండి. మనకు అప్పుడు దీవెనలు రావు, మనకు ఆశీర్వాదాలు రావు. తప్పు చేసినప్పుడు అయ్యా నేను తప్పు చేశానని అన్నారు. చూడండి దావీదు గారు ఎలా ప్రార్థన చేశారు. దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, అయ్యా నేను పొరపాటు చేసినా నీ వాత్సల్యము చొప్పున మరి బాహుళ్యము చొప్పున నా అతిక్రమంలో నా పాపములు తుడిచివేయి, నన్ను బాగుగా కడుగు, నన్ను పవిత్రపరచు, నా పాపం పోవునట్లుగా. నేనేం పాపం చేశానో నా అతిక్రమాలు నా పాపాలు నాకు తెలిసే ఉన్నవి. పాపం ఎల్లప్పుడూ అది నన్ను వెంటాడుతుంది, నా ఎదుటనే ఉన్నది, నాకు మాటి మాటికి గుర్తొస్తుంది. కేవలం నీకు విరోధముగా నేను పాపము చేశాను, కాబట్టి నన్ను క్షమించు, దయతో నన్ను మన్నించు. మరి అయ్యా హిస్సోపుతో నా పాపాన్ని కడుగు, పరిహరింపు, హిమము కంటే తెల్లగా ఉండునట్లు నా హృదయాన్ని కడుగు అని మరి దావీదు మహారాజు మరి ప్రార్థన చేస్తాడు. ఉత్సాహ సంతోషంలో నాకు వినిపింపు, అయ్యా నేను దుఃఖంతో ఉన్నా, ఏడుపుతో ఉన్నా, బాధతో ఉన్నా, పాపం చేశాననే మరి అప్పుడు అందుకనే నువ్వు నాకు మరి సంతోషాన్ని మరలా ఇవ్వు, నా దోషాలను తుడిచివేయి, నా పాపాలని కడిగివేయి, శుద్ధ హృదయము నాలో కలుగచేయి, నా అంతరంగములో స్థిరమైన మనసు పుట్టించు. స్థిరంగా లేను, తప్పు చేసిన కాడి నుంచి భయపడుతున్నా భయపడుతున్నా నేను ఎవరికీ కాదు, నేను ఎవరు చూడలేదనుకున్నా, కానీ కేవలం నీ కొర నీకే నీ పాపం చేశాను, నీకు విరోధముగా ఉన్నాను, మరి నన్ను కడిగి నీ సన్నిధిలో నుంచి నన్ను త్రోసివేయబాకు ప్రభా, నన్ను గెంటి వేయబాకు ప్రభా, పరిశుద్ధాత్మను నా నుంచి తీసివేయబాకయ్యా, రక్షణానందాన్ని మరలా కలుగజేయి, మరలా పుట్టించు, నన్ను దృఢపరచు, నీ త్రోవలు నాకు బోధించు. అయ్యా నేను పాపిని, మరలా అయ్యా నన్ను క్షమిస్తే పాపాత్ములు కూడా నీ తట్టు తిరుగుతారు దేవా. నా నాలుక నీతిని గురించి ఉత్సాహగానాలు చేస్తుంది అయ్యా, నీ గురించి పాడుతాను, నా నోరు నిన్ను స్తుతిస్తుంది, నిన్ను ప్రచురిస్తుంది. దేవా విరిగి నలిగిన హృదయము నాకు మరి అలక్ష్యం చేయబాకు, మా విరిగిన మనసే దేవునికి నీకు బలి ప్రభా. కాబట్టి విరిగిన విరిగి నలిగిన హృదయము మరి సర్వాంగ హోమముల కంటే గొప్పది కాబట్టి నన్ను క్షమించమని దావీదు ప్రార్థన చేస్తారు, పశ్చాత్తాపడతాడు, ఏడుస్తాడు. కాబట్టి ప్రియమైన వారులారా, మనం కూడా పశ్చాత్తాపముతో దేవుడి సన్నిధికి వెళ్ళి మన పాపాలను ఒప్పుకొని మనం సంతోషంగా నూతన మనసు కలిగి ఉందాము. పాట పాడుకుందామండి. కన్నీరు కార్చి మన్నింపు కోరి సన్నిధి నిలచితి దేవా, శరణము నీవే కావా. కన్నీరు కార్చి మన్నింపు గోరి సన్నిధి నిలచితి దేవా, శరణము నీవే కావా. పొరపడి చేసిన దురితము మరచి దర్శన భాగ్యము నిడుమా, నీ కరుణాకరము దరిలో చేరి అరమరలేక గొనుమా, అరమరలేక కనుమా. కన్నీరు కార్చి మన్నింపగోరి సన్నిధి నిలచితి దేవా, శరణము నీవే కావా. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన ప్రభా, రాజా, నా గొప్ప తండ్రి, మరి ప్రభా పాపాత్ములము నాయనా, మా పాపాలను క్షమించండి. తెలిసి చేసిన పాపాలని, తెలియక చేసిన పాపాలని, ఘోరమైన పాపాలని అయ్యా అన్నిటిని కూడా నువ్వు తుడిచివేసే దేవుడు. పాపాపులు పరిహరించే హక్కుని మా నీకు మాత్రమే ఉంది నాయ్యా. మా పాపాలను పరిహరి పరిహరించమని, మమ్మల్ని దీవించమని, మా వ్యాధులను కుదుర్చమని, మా రోగాలను తీసివేయమని, మరి మా బిడ్డల్ని పెంపు చేయమని, వృద్ధి చేయమని, మా కుటుంబాలన్నిటిని బాగు చేయమని ప్రియమైన యేసునామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.